నమస్తే, నేను మీ సతీష్. హైకోర్టుకు SIT మిథున్ బెయిల్ రద్దు. ఏదైతే ఏపీ లిక్కర్ కేసులో ఏ ఫోర్గా కీలక నిందితుడుగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఈ రోజున ACB Court బెయిల్ మంజూరు చేసింది. ఆయన్ని ఏదైతే జూలై పంతొమ్మిదో తారీఖున SIT అధికారులు విచారణ చేసిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి కూడా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ దాదాపుగా డెబ్బై ఒక్క రోజులైంది మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఆయన జైలుకి రిమాండ్ ఖైదీగా వెళ్ళి కూడా. అయితే ఆ ముందుగానే అసలు తనని అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఉప్పందిన వెంటనే మిథున్ రెడ్డి మరి ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కింది కోర్టు నుంచి, అంటే ACB Court నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ప్రదక్షిణలు చేశారు. అన్ని చోట్ల కూడా ఆయనకి ఎదురుగాలే వీచినటువంటి పరిస్థితి. ముందస్తు బెయిల్ పిటిషన్ అటువంటి అనేటువంటిది తిరస్కరణకి గురైంది. ఈ నేపథ్యంలోనే SIT అధికారులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆయన అనేక సందర్భాల్లో బెయిల్ పిటిషన్స్ మూవ్ చేసుకున్నారు. ముందుగా అయితే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత మొదటిసారి ఆయన బెయిల్ పిటిషన్ కోర్టులో వేయటం, అయితే ACB Court గతంలోనే ఆయన వేసినటువంటి బెయిల్ పిటిషన్ని కూడా కొట్టివేసింది. ఆ తర్వాత మధ్యంతర బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా ఆయన ఒక పిటిషన్ వేశారు. అది కూడా ఏమిటి అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి. ఆ సందర్భంగా ఆయనకి మధ్యంతర బెయిల్ని కోర్టు మంజూరు చేసింది. ఆ తర్వాత ఆయన ఆ మధ్యంతర బెయిల్లో ఆయన వెళ్ళి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎంపీగా ఉన్నారు కాబట్టి ఓటు వేసి మళ్ళీ వచ్చి సరెండర్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత ఆయనకి ఆరోగ్య పరిస్థితులు బాగాలేవని చెప్పేసని మరి ఈ క్రమంలో ఆయనకి బెయిల్ మంజూరు చేయాలి హెల్త్ గ్రౌండ్స్ పైన అని చెప్పేసి కూడా ఆయన పిటిషన్ వేశారు. కానీ అది కూడా న్యాయస్థానం కొట్టివేసినటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలో ఆయన రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలి అంటూ తాజాగా ఒక పిటిషన్ వేయటం, దానిపైన విచారణ చేసినటువంటి ACB Court అయితే గనక ఆయనకి ఈ రోజున బెయిల్ని మంజూరు చేసింది. మరి ఈ క్రమంలోనే అక్కడ జరిగినటువంటి వాదనలు కూడా కొంత వాడివేడిగానే సాగినాయి. అటు SIT తరఫున అంటే ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అలాగే మిథున్ రెడ్డి తరఫున న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపించారు. ప్రధానంగా చూస్తే mithun reddy bail ఇవ్వద్దు, ఆయన బెయిల్ పిటిషన్ని తిరస్కరించాలి అంటూ కూడా ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కొంత బలంగానే వాదనలు వినిపించారు. ప్రధానంగా చూస్తే ఈ కేసులో మిథున్ రెడ్డి చాలా కీలకమైనటువంటి నిందితుడుగా ఉన్నాడు. రాజ్ కేసిరెడ్డి ఏ వన్గా ఎవరైతే ఉన్నారో ఆయన తర్వాత మొత్తం ఏదైతే బిగ్ బాస్కి అంటే అంతిమ లబ్ధిదారికి డబ్బులు చేరవేయటంలో మిథున్ రెడ్డి పాత్రే చాలా కీలకంగా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి సాక్ష్యాలు కూడా ఈ రోజున ఏవైతే SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో తమకు లభ్యమైనాయి. మరి అదే క్రమంలో ఏవైతే గనక ఈ మధ్యంలో సేకరించినటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని వివిధ నియోజకవర్గాల్లో, వివిధ జిల్లాల్లో ఎన్నికల సమయంలో వాటిని పంపిణీ చేసేందుకు వాటన్నిటిని కూడా తరలించిన దాంట్లో కూడా మిథున్ రెడ్డి చాలా కీలకంగా ఉన్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇప్పుడు గనక బెయిల్ ఇచ్చి ఆయన బెయిల్ పైన బయటకు వెళ్తే ఒక ఎంపీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశం, అలాగే సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయొద్దు అంటూ కూడా ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. ఇక అదే క్రమంలో మిథున్ రెడ్డి తరఫున మరి ఆయన న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపించారు. ప్రధానంగా చూస్తే ఇప్పటి వరకు SIT దర్యాప్తులో కేవలం ఎవరైతే వాంగ్మూలాలు ఇస్తారో, స్టేట్మెంట్లు ఏవైతే రికార్డ్ చేసుకున్నారో ఆ స్టేట్మెంట్ల ఆధారంగానే మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు తప్పితే ఇప్పటి వరకు మిథున్ రెడ్డి ఈ కేసులో ఆయన పాత్ర నేరుగా ఉన్నట్లు ఎక్కడా కూడా SIT అధికారులు చూపించలేదు. కాబట్టి మిథున్ రెడ్డిని, ఆయన ఒక ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసి ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది అన్యాయంగా అవుతుంది. కాబట్టి ఆయనకి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయండి అంటూ మిథున్ రెడ్డి తరఫున న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపించారు. మరి SIT అధికారులు వాదనలు అలాగే మిథున్ రెడ్డి తరఫున న్యాయవాదులు వాదనలు విన్నటువంటి న్యాయస్థానం అంటే ధర్మాసనం మాత్రం ACB Court ఈ రోజున మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసింది. ఇక ఈ క్రమంలో ఆయన రేపు ఉదయం, అంటే ప్రస్తుతం అయితే కనుక ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరి బెయిల్ ఉత్తర్వులు అన్నీ కూడా కోర్టు నుంచి రిలీజ్ కావాలి. ఆయన్ని విడుదల చేసేటువంటి ఉత్తర్వులు మరి జైలు అధికారుల దగ్గర కూడా వెళ్ళాలి. జైలు సూపరింటెండెంట్ కూడా దీన్ని పరిశీలించిన తర్వాత ఆయన్ని విడుదల చేయాలి. కాబట్టి ఈ ఫార్మాలిటీస్ అన్నీ కూడా దాదాపు రేపే పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేపు ఉదయం అయితే గనక mithun reddy bail పైన విడుదలయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఇప్పటి వరకు చూస్తే మిథున్ రెడ్డికి వచ్చినటువంటి బెయిల్తో కలిపి చూస్తే ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఐదుగురికి పూర్తిగా బెయిల్ వచ్చినట్లుగా కూడా మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. ప్రధానంగా చూసుకుంటే పైలా దిలీప్, ఆయనకు కూడా రెగ్యులర్ బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డి వీళ్ళిద్దరికీ మాత్రం ఈ కేసులో రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఇక ఏదైతే గనక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఆనాటి సీఎంఓ కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి, అలాగే సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, వీళ్ళ ముగ్గురికి మాత్రం ఏదైతే గనక డిఫాల్ట్ బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఈ రోజున mithun reddy bail మంజూరు తోటి చూసుకుంటే మొత్తంగా కూడా ఈ కేసులో ఐదుగురికి బెయిల్ మంజూరు అయింది. అయితే ఇప్పటికే ఈ ముగ్గురు గోవిందప్ప, బాలాజీ, అలాగే ఏదైతే గనక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ ముగ్గురికి ఇచ్చినటువంటి బెయిల్ ని కూడా రద్దు చేయాలి అని చెప్పేసి అని న్యాయస్థానాలకి SIT అధికారులు అక్కడ కూడా పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఈ కేసులో వీళ్ళంతా కూడా కీలకమైనటువంటి పాత్ర వహించారు అనేటువంటిది SIT అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో తేలింది. కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ బెయిళ్లను కూడా రద్దు చేయాలి అని చెప్పి గతంలోనే పిటిషన్ వేశారు. హైకోర్టు కూడా దానిపైన స్టే విధించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఇంకా దాని విచారణ పూర్తి కాలేదు. ఇక ఈ రోజున మిథున్ రెడ్డికి వచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో ఆ బెయిల్ కూడా కండిషన్స్ తోటి ఆయనకి రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు. ప్రధానంగా ఆయనకు పెట్టినటువంటి కండిషన్స్ కూడా చూస్తే రెండు లక్షల రూపాయల పూచీకత్తుతోటి రెండు ఏదైతే గనక రెండు పూచీకత్తులు అక్కడ సమర్పించాలి న్యాయస్థానంలో. అదే సమయంలో SIT అధికారుల ఎదుట ప్రతి సోమవారం అలాగే శుక్రవారం ఆయన హాజరు కావాలి, హాజరై సంతకం చేయాలి అని చెప్పేసి అని కండిషన్స్ కూడా పెట్టారు. వీటితో పాటుగా ఇంకొన్ని కండిషన్స్ కూడా పెడుతూ అంటే కొన్ని షరతులతో కూడినటువంటి రెగ్యులర్ బెయిల్ అయితే గనక ఈ బెయిల్ పైన అంటే ACB Court ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో ఆ బెయిల్ ఉత్తర్వులని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించేటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి అలాగే ధనుంజయ రెడ్డి వీళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ పైన SIT అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ ని రద్దు చేయాలి అంటే కింద కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటిని సవాల్ చేస్తూ ఆ బెయిల్ రద్దు చేయాలి అని కోరుతూ కూడా SIT అధికారులు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. అదే క్రమంలో ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా ఈ కేసులో కేసిరెడ్డి రాజ్ తర్వాత అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా చూస్తే బిగ్ బాస్ కి అంతిమ లబ్ధిదారుకి డబ్బులు చేరవేయటం కావచ్చు, ఆ మద్యం కుంభకోణంలో సేకరించినటువంటి ముడుపుల్ని ఏ ఏ రకంగా ఎక్కడెక్కడికి సరఫరా చేశారు, ఎలా రూటింగ్ చేశారు, వీటన్నిటిలో కూడా మిథున్ రెడ్డే మాస్టర్ మైండ్ అనేటువంటిది SIT అధికారుల దర్యాప్తులో తేలింది. కాబట్టి ఇట్లాంటి సమయంలో ఇప్పుడు మిథున్ రెడ్డి బెయిల్ పైన బయటకి వస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఇటీవలే ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ చేశారు. ఆ విచారణలో కూడా మొదట మిథున్ రెడ్డి సహకరించలేదు. ఎక్కడికక్కడ తాను ఒక ఎంపీగానే ఉన్నాను, తనకి మద్యం కేసుతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేదు, అసలు మద్యం కుంభకోణానికి ఆయనకి ఏ రకంగా కూడా ఆయన పాత్ర అనేటువంటిది లేదు, తనకి తెలియదు, తనకు గుర్తులేదు, తాను మర్చిపోయాను అని చెప్పేసి అని ఈ రకమైనటువంటి సమాధానాలే చెప్తూ వచ్చాడు. కానీ మొదట్లో అయితే కనుక సహకరించలేదు. కానీ పూర్తిగా ఏవైతే కొన్ని ఆధారాలు మరి SIT అధికారులు తాము చేస్తున్నటువంటి దర్యాప్తులో మిగతా వ్యక్తుల తాలూకు వాంగ్మూలాల ఆధారంగా మరి మిథున్ రెడ్డి పాత్ర కూడా ఉంది అనే దిశగా వాళ్ళు సేకరించినటువంటి ఆధారాలు ఉంటాయో ఆ ఆధారాల ప్రకారంగా మిథున్ రెడ్డి ఎదుట ఆధారాలన్నీ పెట్టి కూడా ఆయన్ని విచారించారు. ఈ క్రమంలోనే కొంత కీలక సమాచారాన్ని కూడా SIT అధికారులు ఇప్పటికే మిథున్ రెడ్డి దగ్గర నుంచి కూడా సేకరించారు. దాని ఆధారంగా వాటికి సంబంధించినటువంటి సాక్ష్యాలను కూడా సేకరించేటువంటి పనిలో ఉన్నారు. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ పిటిషన్ వేయటం హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ మరి విచారణకు వచ్చేటువంటి సమయానికి ఆ సాక్ష్యాలను కూడా న్యాయస్థానం ఎదుట పెట్టడం, మిథున్ రెడ్డికి ఏదైతే గనక ACB Court ఇచ్చినటువంటి బెయిల్ ఉందో ఆ బెయిల్ని రద్దు చేయాలి అనేటువంటి పిటిషన్ కూడా మరి SIT అధికారులు దాఖలు చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడ అధికారిక ప్రకటన అయితే రాలేదు. కేవలం గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ల బెయిల్ని రద్దు చేయాలి అంటూ గతంలో ఏదైతే పిటిషన్ వేశారో అదే విధంగా ఇప్పుడు మిథున్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేయాలి అనేటువంటి ఒక పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు మరి మిథున్ రెడ్డికి లభించినటువంటి ఈ బెయిల్ పైన SIT అధికారులు మరి ఏ రకంగా ముందుకు వెళ్తారు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి క్రమంలో ఒకవేళ SIT అధికారులు ఎస్ నిజంగానే ఇప్పుడు చర్చించుకున్నట్లుగా ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి అది విచారణకు వచ్చినటువంటి సమయంలో న్యాయస్థానం కూడా ఆయన ACB Court ఇచ్చినటువంటి రెగ్యులర్ బెయిల్ ఏదైతే ఉందో, ఎందుకంటే దాదాపు అరవై రోజులు దాటిపోయింది మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి, ఈ నేపథ్యంలోనే ACB Court ఆయనకి రెగ్యులర్ బెయిల్ అనేటువంటిది మంజూరు చేసింది. కానీ ఈ కేసులో ఉన్నటువంటి లోతు కావచ్చు, అందులో మిథున్ రెడ్డి పాత్ర ఏ రకంగా ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు SIT అధికారులు హైకోర్టులో వాళ్ళు సేకరించేటువంటి సాక్ష్యాలతోటి ఎస్టాబ్లిష్ చేయగలిగితే హైకోర్టు ఖచ్చితంగా మిథున్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని అయితే రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. మరి అదే పరిణామం చోటు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదైతే గనక SIT అధికారులు వేస్తున్నటువంటి అడుగులు కావచ్చు, హైకోర్టు తీసుకోబోయేటువంటి నిర్ణయం కావచ్చు, మిథున్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా పరిణమించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ కేసులో అంటే ఇప్పుడు ఏదైతే గనక మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డికి లభించినటువంటి ఈ రెగ్యులర్ బెయిల్ పైన ACB Court మంజూరు చేసినటువంటి రెగ్యులర్ బెయిల్ పైన SIT అధికారులు ఎలాంటి అడుగులు వేయబోతా ఉన్నారు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.